Hi hello friends, welcome back to my channel Lavender Kitchen Telugu Official. ఈరోజు మనం చూపించబోయే రెసిపీ వచ్చేసి ఆనపకాయ అండి. ఆనపకాయతో కొత్త వెరైటీ చూపిస్తున్నాను. ఆనపకాయ పచ్చిమిరపకాయలు పేస్ట్ వేసి చేస్తాను కర్రీ. ఒకసారి చూడండి. ఆనపకాయ ఒకటి తీసుకున్నాను, పెద్ద ఉల్లిపాయ, కరివేపాకు, ఎండిమిరపకాయలు, పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసి వేసుకోవాలి. ఇందులో ఒక మిశ్రమం తయారు చేశాను. ధనియాలు, నువ్వులు, ఎండిన కొబ్బరి అండి. ఈ విధంగా మనం బరక బరకగా రుబ్బి పెట్టుకోవాలి, మిక్సీలో వేసి పెట్టుకోవాలి. మనము తయారు చేయ విధానం చూద్దాం. ఫస్ట్ ఆయిల్ వేసి అందులో ఆయిల్ హీట్ ఎక్కగానే జీలకర్ర, ఎండిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు వేసేసుకోవాలి. వేసుకొని దాని వెంటనే ఉల్లిపాయలతో పాటే మనము ఆనపకాయ వేసేసేయాలి. నేను ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదండి ఈ కర్రీలో.
ఆనియన్స్ ఒక ఫ్యూ మినిట్స్ వదిలేసి దాని తర్వాత వెంటనే ఆనపకాయ వేసేయాలి మనము. ఆనపకాయ ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకున్నాక మనం సైమల్టేనియస్లీ జార్లో పచ్చిమిరపకాయలు కొంచెం సాల్ట్ వేసి బరక బరకగా రుబ్బుకోవాలి మనం పచ్చిమిరపకాయల్ని. తర్వాత ఇందులో పసుపు వేసుకోవాలి. ఆనపకాయలో పసుపు వేసుకొని ఇప్పుడు మనం పేస్ట్ చేసిన పచ్చిమిరపకాయల పేస్ట్ ఏదైతే ఉందో అది వేసేయాలి మనము కర్రీలో, కూరలో వేసేసేయాలి. వేసేసి నూనెలో బాగా మగ్గనివ్వాలి మనము. ఆనియన్స్తో పాటు పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా బాగా మగ్గాలి. బరక బరకగా రుబ్బాను నేను. బాగా మగ్గితే ఏంటంటే ఫ్లేవర్ బాగా వస్తుంది. ఆనపకాయకు పచ్చిమిరపకాయల పేస్ట్ బాగా పట్టుకొని ఫ్లేవర్ బాగా వస్తుంది. మరి మనం ఇందులో స్పెషల్ ఇంగ్రీడియంట్ నువ్వులు, ధనియాలు, కొబ్బరి వేస్తున్నాం కదా, ఎండిన కొబ్బరి టేస్ట్ బాగా ఉంటుంది. ఎండిన కొబ్బరి వేయాలి వాళ్ళు పైకైనా పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. నేను ఎండిన కొబ్బరి పేస్ట్ చేశాను కాబట్టి నేను వేయట్లేను. ఇప్పుడు మనము ఇందులో కొంచెం సాల్ట్ వేసాను నేను. ముందుగా మనం అందులో పచ్చిమిరపకాయల పేస్ట్లో వేసుకున్నాం కదా, ఇందులో కూడా వేసుకున్నాను. ఇప్పుడు మనం ఆల్రెడీ మిక్సీ చేసి పెట్టిన మిశ్రమము నువ్వులు, ధనియాలు ఆ పేస్ట్ వేసేసేయాలి మనం ఇందులో. ఎందుకంటే అది కూడా నూనెలో మగ్గుతుంది కదా. పచ్చి ఎండిన కొబ్బరి డ్రై రోస్ట్ అంటే మనము డ్రై రోస్ట్ చేసి నేను మిక్సీ పట్టుకున్నాను, అది వేసేసాను. అది వేసిన ఒక 5 నిమిషాల తర్వాత కొంచెం వాటర్ వేయాలి, నీళ్ళు వేసుకోవాలి. కొన్ని నీళ్ళు వేసాను, ఎందుకంటే ఆనపకాయలో కూడా మనకు వాటర్ కంటెంట్ ఉంటుంది కదా. సో కొద్దిగా వేసి మూత పెట్టాను. ఒక 2 విజిల్స్ ఇప్పించాను హై ఫ్లేమ్లో. 2 విజిల్స్ తర్వాత మనకు ఇలా గ్రేవీ వచ్చేస్తుంది కర్రీలో. ఇప్పుడు మనం ధనియా పౌడర్ కూడా వేసాము కాబట్టి ఇప్పుడు నేనేమి వేయట్లేను ఇందులో.
సో కర్రీ రెడీ అయిపోయిందండి. కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి మనము. ఈ పాయింట్ ఆఫ్ టైంలో ఎవరికైనా కావాలంటే మీరు పచ్చి కొబ్బరి గ్రేట్ చేసి వేసుకోవచ్చు. ధనియా పౌడర్ కూడా పైకించి వేసుకోవచ్చు, నూనె పొడి కూడా పైకించి వేసుకోవచ్చు. సో కర్రీ వచ్చేసి యమ్మీ యమ్మీ ఉంటుంది. మీరు రైస్లో కానీ రోటీతో కానీ సర్వ్ చేసుకోవచ్చు. ఎలా తిన్నా చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయల పేస్ట్ కదా, సో దీని ఫ్లేవర్ వెరైటీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం అండి ఈ కర్రీ. మీకు కనుక నచ్చినట్లయితే please like, share, subscribe my channel. Thank you for watching. Thank you for your valuable time అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కమెంట్లో చెప్పండి. Thank you.